మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యనే డిజిటల్ బుక్ అనేటువంటి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఇందులో ముఖ్యంగా ఎవరికైనా కూడా పార్టీ కార్యకర్తలకు కానీ, పార్టీ నాయకులకు కానీ, మిగతా ఎవరికైనా కూడా ఎలాంటి అన్యాయం కానీ ఇబ్బందులు కానీ జరిగితే ఖచ్చితంగా కూడా ఈ డిజిటల్ బుక్లో వాళ్ళు నమోదు చేయొచ్చు. ఏదైతే ఈ క్యూఆర్ కోడ్ ఇచ్చినామో ఈ క్యూఆర్ కోడ్ కింద ఒక్కసారి ఓపెన్ చేసుకుంటే మీ మొబైల్లోనే అన్ని వివరాలు మనం పొందుపరిస్తే అదంతా రికార్డ్ అవుతుంది. వాళ్లకు జరిగినటువంటి అన్యాయం, వాళ్ళ ధన మాన ప్రాణానికి ఏ విధంగా ఇబ్బందులు జరిగినా కూడా వాళ్ళందరి కోసం రక్షణగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు మన కార్యకర్తలను కానీ, మన నాయకులను కానీ, మిగతా సామాన్యమైనటువంటి ప్రజలను కూడా అనేక ఇబ్బందులు గురి చేస్తున్నారు. వాళ్ళకు విరుద్ధంగా ఏం మాట్లాడినా, న్యాయం కోసం పోరాటం చేసినా కూడా వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళను అక్రమంగా అరెస్టులు చేపించి జైల్లో వేయడం. ముఖ్యంగా ప్రజాస్వామ్యంలో మీడియా చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఆ మీడియాను కూడా ముఖ్యంగా మరి ఉన్నటువంటి సోషల్ మీడియా వాళ్ళను కూడా చాలా ఇబ్బందులు పెడుతున్నారు, జైలు పాలు చేస్తున్నారు. హైకోర్టు, సుప్రీంకోర్టు కూడా ఈనాడు ఇంటర్వ్యూన్ అయ్యి మరి వాళ్లకు సత్వర న్యాయం చేయడానికి కూడా అన్ని విధాలుగా మరి సహాయపడతా ఉంది. కాబట్టి జగనన్న చేసినటువంటి ఈ డిజిటల్ బుక్ కార్యక్రమాన్ని మీరందరూ వినియోగించుకోవాలా. ఈ సందర్భంగా ప్రతి మండలంలో కూడా గౌరవ శాసనసభ్యురాలు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈరోజు గోపవరం మండలంలో గోపవరం పిఎంపి గారు రవి గారితో వారికి మరి నాయకత్వంలో ఇక్కడంతా కూడా ఈ కార్యక్రమం మీరందరూ కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా ఆయన గౌరవ శాసనసభ్యురాలు గారి సహాయ సహకారాలు తీసుకొని ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పి సందర్భంగా.